సిపిఐ రద్దు చేయాలి స్మార్ట్ మీటర్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ విధానాన్ని వెంటనే భారత కమ్యూనిస్టు పార్టీ తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పోరాడతాం, పోరాడతాం. విద్యుత్ ఛార్జీలు తగ్గి పోరాడతాం, పోరాడతాం. పెరిగిన విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించే వరకు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే
పరోక్ష పద్ధతిలో విద్యుత్ ఛార్జీలను పెంచడం జరుగుతూ ఉంది. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సెకి అంటే ఆదాని కంపెనీతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకోవాలని, అదే
వెంటనే స్మార్ట్ మీటర్లు వెంటనే అధిక భారం అవుతున్న పేద ప్రజలపై అధిక భారం అవుతున్న విద్యుత్ ఛార్జీలను వెంటనే అధిక భారం అవుతున్న విద్యుత్ ఛార్జీలను వెంటనే
అధ్యక్షత వహిస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి కలబాయి రాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పార్టీ ప్రజా సంఘాల నాయకులకు అందరూ కూడా ఉద్యమాభినందనలు తెలుపుతా ఉన్నాం. అంతకంటే ముందుగా ఈ కార్యక్రమానికి సేకరించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమాభినందనలు తెలుపుతా ఉన్నాం. ఈ కార్యక్రమ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేద మధ్య తరగతి బలహీన వర్గాల ప్రజలపై విద్యుత్ ఛార్జీలు పెంచుతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, సెకి ఒప్పందం అనేది సరైనది కాదు. ఆల్రెడీగా ఆదానితో కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర నాయకులకు ముట్టినటువంటి వాటిపైన కూడా ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. స్మార్ట్ మీటర్ల పేరుతోటి, అదేవిధంగా ఈ కార్యక్రమం స్మార్ట్ మీటర్ల పేరుతో కూడా వసూలు చేస్తున్నారు. విద్యుత్ అదనపు ఛార్జీలపై కూడా వసూలు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలకు అన్నిటి కూడా వసూలు చేయడం వలన వ్యతిరేకిస్తూ ఈ కార్యక్రమానికి అవకాశం
జరిగింది. ఈ సందర్భంగా మరి సీనియర్ నాయకులైనటువంటి సిపిఐ నాయకులైనటువంటి లక్ష్మీనారాయణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్, ఈ ధర్నా సామాన్య ప్రజలపైన విద్యుత్ భారాన్ని మోపడం లేదని చెప్పి అధికారం వచ్చిన వెంటనే 2 దఫాలుగా ట్రూ ఆఫ్ ఛార్జీల ద్వారా రైతులకు తెలియకుండా వాళ్లకు విద్యుత్ ఛార్జీలు రైతులకు కానీ ప్రజలకు కానీ తెలియకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా అన్యాయము. ఎందుకంటే సెకీ ద్వారా ఒప్పందం కుదుర్చుకున్న ఆ సెకీ ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రజలకు అందరికీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకు ఈ ఏదైతే ఈ ఉండే ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండి ఈ ఏదైతే ఛార్జీలు ఉన్నాయో కరెంట్ ఛార్జీలను పెంచినవి రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసి ఈ రోజు గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఛార్జీలు వసూలు చేయడానికి మొదలు పెట్టడం జరిగింది. ఇదే జరిగితే రేపొద్దున ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి, కాబట్టి వెంటనే ఏదైతే ఛార్జీలు పెంచే ఆలోచనలో ఉందో ఛార్జీలు పెంచిన సెకి ఏదైతే డ్రాప్ ఛార్జీలను ప్రభుత్వమే భరించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ సెకి ఒప్పందాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామాల్లో ఎక్కడైనా మీటర్లు బిగించింటే వాటిని కూడా వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చిన ఏవైతే హామీలు 6 హామీలు అమలు చేయకుండా అధికంగా రైతుల ప్రజలపైన భారాన్ని మోపడం సమంజసం కాదని చెప్తూ ఈ కూటమి వచ్చిన తర్వాత అస్థిరత్వం కాకుండా ప్రజలకు సేవ చేసేదానికి రాజకీయ కక్షలు విడిచిపెట్టి ప్రజలకు అందుబాటులో ఆరు పథకాలను వెంటనే ప్రవేశపెట్టి ప్రజలను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ వరకు ఉంటాను, ఖచ్చితంగా నన్ను గెలిపించండి అని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం చెప్పి ఈ రోజు మరి స్మార్ట్ మీటర్ల పేరుతోనైతేనేమి, రోప్ ఛార్జీలతోనైతేనేమి పెంచుతూ మరి ప్రజలపైన, పేద బడుగు బలహీన వర్గాల పైన మరి ఛార్జీలు వేస్తూ మరి అధిక భారం మోపుతున్నటువంటి ఈ ప్రభుత్వము మరి భవిష్యత్తు రానున్న భవిష్యత్తులో మరి అదే ప్రజలే తగ్గించకపోతే మరి ముందుండి భారత కమ్యూనిస్ట్ పార్టీగా పేద ప్రజల పక్కన మరి ఉంటూ ముందుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి మీరు ఇచ్చినటువంటి హామీని ఈ రోజు ప్రజలపైన ఎందుకు మోపుతున్నారని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది మరి ఆ రోజు మాట్లాడిన మాట మరి ఈ రోజు ప్రజలపైన ఎలా మోపుతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగితే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ముందుండి ఎండగడుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, నా పేరు కలబాయి రాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల కార్యదర్శి.